Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సాధారణంగా మనందరం కూడా ఎన్నెన్నో రకాల పూజలు, హోమాలు, రకరకాలుగా ఈ విధి విధానాలని ఆచరిస్తూ ఉంటాం. అంటే ఏం చేసినప్పటికీ కొంతమంది కామ్యాల కోసం చేస్తే, కొంతమంది భగవత్ సాక్షాత్కారం కోసం చేస్తూ ఉంటారు. కానీ ఎన్ని చేసినా మాకు భగవంతుడి సాక్షాత్కారం అనేది జరగట్లేదు అని అంటూ ఉంటారు. నిజంగా భగవంతుడి సాక్షాత్కారం జరుగుతుందా? ఒకవేళ జరిగేటట్టుగా ఉంటే ఎటువంటి విధానాన్ని ఆచరిస్తే, సులభమైన విధానాన్ని ఏ విధానాన్ని ఆచరిస్తే జరుగుతుందో తెలియజేయండి.
తప్పకుండా అండి. పరమ గురువుల యొక్క అనుగ్రహంతో ఓం నిర్నామ నిఖిలేశ్వర నిరంజనానందఘన త్రిపురా పరమేశ్వర గగన సింధు భైరవ మహావతార్ బాబాజీ శ్రీ చరణౌ నమః. విశ్వం గురుభ్యో నమః. సచ్చిదానంద గురుభ్యో నమః. వందే గురుపదద్వంద్వం అవాన్మానసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం బ్రహ్మాస్తకుండికాహస్తాం శుద్ధ జ్యోతి స్వరూపిణీం గాయత్రీం వేదమాతరం. పరమగురులు మహావతార్ బాబాజీ శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచారి గారు, వరల్డ్ టీచర్ ఆర్గనైజేషన్, అటువంటి మహానుభావులు తపస్సు చేసి అత్యంత సులభంగా భగవంతు సాక్షాత్కారం సామాన్యులకు కూడా ఎలా కలుగుతుంది అన్నది వాళ్ళు అప్పటి ప్రవచనాల్లో పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ప్రాంతానికే ఆయన అందించారు. దాన్ని జర్మనీ దేశానికి ఎనిమిది సార్లు ప్రయాణమై మరి వాళ్ళు ఆదరించారు. మన ఈ ఆధ్యాత్మిక మొత్తం వేద విజ్ఞానమే, వేదం మూలం వేద విజ్ఞానమే, దాన్ని వేదమాత గాయత్రి. అందుకని ఈ గాయత్రి విజ్ఞానం అంటారు, వేద విజ్ఞానం అంటారు, పేర్లు అనేకంగా, ఎందుకంటే అనంతకాలం కాబట్టి, అనేక మంది ఋషులు సాంప్రదాయం కాబట్టి వాళ్ళకి ఏ పద్ధతి ప్రకారంగా ఉపాసన చేస్తే ఈ జ్ఞానము ఈ అనుభూతి కలిగిందో వాళ్ళు ఆ రకంగా శాస్త్రంలో ఉన్న పేర్లే తెలియజెప్పడం జరిగింది. అందుకని భగవంతుణ్ణి మనం పురుషుడు అంటాం, పురుష సూక్తం. స్త్రీ స్వరూపంగా ఉన్నటువంటి లక్ష్మి కానీ, పార్వతి కానీ, కాళి కానీ వీటన్నిటినీ కూడా స్త్రీ సూక్తం అంటాం. అంటే వాళ్ళని వేదోక్తంగా అలా పూజిస్తారు, షోడశోపచారాలతోటి పూజిస్తారు. పదహారు రకాలుగా ఏ దేవత దేవాలయంలో అయినా, ప్రధానంగా క్షేత్రాల్లో ఈ నియమం ఎవరికి వర్తిస్తుంది అంటే ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట చేసినటువంటి దేవాలయాలు, క్షేత్రాలు, ప్రధాన పెద్ద క్షేత్రాలన్నీ తప్పకుండా వేదోక్తంగా వీటిని పురుష సూక్త, స్త్రీ సూక్త, మంత్రపుష్పం ద్వారా ఆరాధిస్తారు. నేను భగవంతుణ్ణి మనం ఈ కాలంలో చాలా సులభంగా ఎలా తెలుసుకోవచ్చు అంటే, మీకు నాలుగు పదాల్లో ఈ భగవంతుణ్ణి మీరు స్మరిస్తూ స్మరిస్తూ ఉంటే భావన, ఆ వాక్యం యొక్క భావాన్ని మీరు ఎంత అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మనకు అంత అనుభూతి కలుగుతుంది. భగవంతుడు అంటే ఆనంద స్వరూపం, లోపల ఒక రకమైన ఆనందం కలుగుతుంది ప్రతి మనిషికి, సామాన్యస్తుడు కూడా. వాడు ఏ పూజలు చేస్తేనే కలుగుతుందా అనే అదేం లేదు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించుకుంటూ సామాన్యంగా జీవించినా కూడా ఎన్ని కోట్ల మంది మనుషులు ఉన్నారో అంత అన్ని కోట్ల మందికి కూడా భగవంతుడు అందుబాటులో ఉన్నాడు. కానీ మనకు తెలియటం లేదు. దాని జ్ఞానం అన్నారంతే. అది సామాన్యంగా అందరికి అందించడానికే మనకి ఈ అవకాశాన్ని ఈ కార్తీక మాసంలో విశేషంగా మరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతి, శృంగేరి పీఠాధిపతి, మరి వాళ్ళందరూ దర్శనాలు చేసుకున్నాం హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళం. ఈ రోజును కూడా కార్తీక సోమవారం, పంచమి తిథి, అందుకని చాలా శుభగడియలు. అందుకని వాళ్ళ యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా ఉంది. అందుకని దీంట్లో పురుష సూక్తంలో సహస్ర శీర్ష పురుష సహస్రపాత్, ఒక్క లైన్ మీకు తెలిసిన నాలుగు పదాలు. ఈ మొదటి రుక్కులో మొదటి పాదం, పాదం అంటారు.
ఓకే.
రెండు లైన్లు ఉంటాయి, మొదటి పాదం రెండో పాదం అంటారు. ఒక్క పాదం తెలిసినా చాలు, రెండోది మీకు తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు. రెండో పాదం సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం, రెండో పాదం ఇది. మీకు ఒక్క పాదం తెలిసినా చాలు. సహస్ర శీర్ష పురుష సహస్రపాత్. సహస్ర అంటే ఏంటి, పురుష అంటే ఏంటి, శీర్ష, ఇలా పదాన్ని విడగొట్టి ఒక్కొక్క పదాన్ని గనక మనం మెల్లగా, ఎంతో సమయం ఉంటుంది, మనమేమి త్వరగానే ఇది తెలుసుకోవాలని కాదు, అలా మన జిజ్ఞాసను బట్టి ప్రతి మానవుడికి ఇక్కడ కష్టంలో కావచ్చు, లేదా దేవాలయంలో వెళ్ళినప్పుడు కావచ్చు, ఇంట్లోనే ఉన్నప్పుడు కావచ్చు, ఏదో సమయ సమయానికి ఏం సంబంధం లేదు, నియమానికి ఏం సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు ఇది మనం చేసేది ఈ నియమాలకి ఏం కట్టుబడి, నియమాలతో పని లేదు.
అంటే నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మనం స్టూడియోలో ఉన్నాం, మరి స్టూడియోలో ఇటువంటి వేద ప్రకారమైనటువంటి ఉపదేశాలని ఇవ్వచ్చా అంటే మొన్ననే విధి విధుశేఖర భారతీ స్వామి వారి ద్వారా అమ్మవారు పలికించింది. ఏమని, మగవాళ్ళందరికీ ఉపనయన సంస్కారం ఉంది కదా, మరి ఆడవాళ్ళందరికీ కూడా బాలమంత్రాన్ని ఉపదేశించవచ్చు అని చెప్పేసి. మరి అది అమ్మవారు నాకు దసరాల్లో దర్శనమిచ్చి నా ద్వారా బాలమంత్రాన్ని అంటే మనం ఇచ్చే అర్హత ఎప్పుడు వస్తుందంటే మనం దాన్ని కొన్ని లక్షల జపం చేసి ఉండాలి. ఇచ్చేవాడికి అర్హత ఉండాలి.
ఇచ్చేవాళ్ళు.
కొన్ని వేల మందికి నేను ఉపదేశం చేశాను కాబట్టి నా శిష్యులు దేశ విదేశాల్లో మరి ఈ నాలుగు మీడియాస్ ద్వారా కూడా ఎంతోమంది విన్నారు. మరి వాళ్ళందరూ వాళ్ళందరికీ ఉపయోగకరంగా మరొకసారి చాలా సులభంగా భగవత్ సాక్షాత్కారాన్ని ఎలా చేసుకోవచ్చు ప్రామాణికంగా.
హ్మ్. హా!
అందుకని ఈ సహస్ర, మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా అష్టోత్తరం పూజ చేస్తున్నారు, సహస్రంతో పూజ చేస్తున్నారు. అందరికీ తెలుసు కదా, టికెట్ కొనుక్కుంటున్నాం, మనం దాన్ని కావాల్సిన ద్రవ్యాలను తీసుకెళ్తున్నాం, చేస్తున్నాం.
హ్మ్.
కానీ అదే లలితా సహస్ర రహస్య నామావళి ఉంది. అందుకని అక్కడ రహస్యాన్ని పెట్టిన అమ్మవారు, ఊరికే కాదు అది.
హ్మ్.
అందుకని ఇది రహస్యమే. మనందరి అదృష్టం, మీ అదృష్టం, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి కూడా సాక్షాత్గా ఉపదేశ విద్య ఇది. దీని శాస్త్రంలో ఏమన్నారు? ఉపదేశ విద్య అన్నారు.
ఉపదేశ విద్య.
బాగా గమనించండి. అందుకని నియమమా మరి ఇక్కడే ఇవ్వచ్చా, స్టూడియోలోనా? విద్య మీరు యూనివర్సిటీలో వెళ్ళారు, యూనివర్సిటీలో ఏ డ్రెస్ తోటి ఉండి విద్య నేర్చుకుంటున్నారు?
హ్మ్.
శుచి శుభ్రం అందరూ పాటిస్తున్నాం చాలా అంతవరకు.
కానీ ఏదైనా మంత్రం ఉపదేశం చేసేటప్పుడు గురువు శిష్యుల చెవులో చెప్పాలి అని అంటూ ఉంటారు కదండీ!
ఇప్పుడు రామానుజాచార్యులు ఉన్నారు, మరి అష్టాక్షరి మంత్రాన్ని ఆయన లోకానికి అందించారు.
హ్మ్.
మరి ఇప్పుడు ఆయన స్టాచ్యూ అందరికీ సమత అని చెప్పేసి యావత్ ప్రపంచానికి ఈ విజ్ఞానం అందాలని కదా. అందుకని ఇది మీడియా ద్వారా ఇది భగవంతుని యొక్క అనుగ్రహమే, మన ప్రమేయం లేదు.
హ్మ్. ఓకే.
అందుకని దీన్ని ఉపదేశ విద్య అంటారు.
హ్మ్.
రాసి ఉంది ప్రామాణికంగా ఎక్కిరాల కృష్ణమాచారి గారు దీన్ని, ఇది ఉపదేశ విద్య.
హ్మ్.
ఈ విద్య తెలుసుకున్న తర్వాత మీరు గనక ఏ సహస్రం చదివినా, ఏ అష్టోత్తరం చదివినా, ఏం పూజ చేసినా మీకు భగవద్ అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
అంటే ఇప్పటిదాకా మీరు ఏదైతే కొంతమంది, చాలామంది ఎవరైతే కాని వాళ్ళు ఉన్నారో, అనుభవం కలగలేదు, నాకు భగవత్ సాక్షాత్కారం కాలేదు అన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఈ ఉపదేశ విద్య.
అవును. హుహుహు. హ్మ్.
ఏంటండి ఉపదేశం అంటే, ఇది ఏమన్నారు? సహస్ర శీర్ష సహస్ర పురుష, భగవంతుడు మనలోనే ఉన్నాడు.
హ్మ్.
ఎలా ఉన్నాడండి అంటే, మనం ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస తీస్తున్నాం, దీనికి పురుష సూక్తం అని చెప్పాం, అమ్మవారి శక్తి అంతా కూడా శ్రీ సూక్తంలో ఉందని చెప్పాం. దీనికి మొదటి వాక్యం, మొదటి పదం ఇది. తర్వాత శ్రీ సూక్తంలోని మొట్టమొదటిది హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ. అక్కడ హిరణ్య హాతో మొదలవుతోంది, ఈ పురుష సూక్తం సాతో మొదలవుతోంది.
హ్మ్. ఓకే.
అందుకని ఋషులు, మన ఋషులు అనాది కాలంలోనే ఈ పురుష సూక్తాన్ని స్త్రీ సూక్తం ద్వారా వాళ్ళు భగవత్ స్వరూపానికి కైంకర్యం చేసి ఉపాసన చేసి ఏం గ్రహించారండి అంటే మన లోపల ఉన్న ప్రాణం యొక్క శబ్దాన్ని, నాదాన్ని వినగలిగారు.
లోపల ఉన్న శబ్దాన్ని.
లోపల నుంచి ప్రాణం ఏదైతే శ్వాస తీస్తున్నాం కదా, ఈ తీసే శ్వాస వదిలే శ్వాస మన ప్రమేయంతో జరుగుతోందా? మనమే మన ప్రమేయంతో ఉంటే మనం మంచినీళ్ళు తాగుతున్నాం, ఆహారం తీసుకుంటున్నాం, లేదా ఏ సమయానికి ఏ ఫలాలు ఏది కావాలో తీసుకుంటున్నాం. కొంతసేపు రెస్ట్ అని చెప్పేసి మరి ఉపవాసం అంటున్నాం, తీసుకోవటం లేదు.
అవును.
అలాగే ఈ శ్వాసను కూడా దానికి కూడా రెస్ట్ ఇచ్చేస్తే మన ప్రమేయం లేకుండా ఉంటే ఇంకా అసలు ఉంటాం మనం?
సాధ్యపడదు అదంతా కూడా.
మనం జీవించిన జన్మ వచ్చినప్పటి నుంచి అంతిమ ఘడి వచ్చే వరకు కూడా మనల్ని కాపాడుతున్నది, మన శ్వాస ప్రక్రియని కొనసాగుతున్నది పురుషుడు, అదే జీవుడు అంటారు. వేదోక్తంగా పురుషుడు అంటారు.
ఆహా!
జీవు మామూలుగా మనకు అర్థం అవడానికి జీవుడే, ప్రతి జీవుడు పురుషుడే. సహస్ర శీర్ష పురుష అంటే మనకి ఎంతమంది కోట్ల మంది జనం ఉన్నారో అన్ని కోట్ల మంది వాళ్ళ దృశ్యం ద్వారా, వాళ్ళ వాళ్ళ ఇంద్రియాల ద్వారా, నయనం ప్రధానం అన్నిటికన్నా. ఎంతమంది ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఇద్దరు ఫోటోగ్రాఫర్లు, ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, సాక్షిగా ఉన్నవాళ్ళు, మనం ఎంతమంది అయితే ఐదుగురు ఉన్నామో ఈ ఐదు రూపాలుగా కూడా ఎవరు చూడగలుగుతున్నారో, వినగలుగుతున్నారో, స్పర్శ చేయగలుగుతున్నారో, ప్రాణం తీసుకోగలుగుతున్నారో వాడిని పురుషుడు అంటారు. లోపల
అంటే మనకు పైకి కనిపించే ఆకారం స్త్రీ పురుషులుగా ఉన్నప్పటికీ అందరూ పురుషులే అంటున్నారు.
ఎవరైనా ఉండనియండి, ఎవరైనా ఉండనియండి, ఆ భగవంతుడిని పురుషుడు అంటారు. అది మగ ఆడ కాదు, మనం అనుకుండే పురుషుడు కాదు,
అంటే భగవంతుడే పురుషుడు.
భగవంతుడినే పురుష అని వేదం.
భగవంతుడికి స్త్రీ పురుష భేదం లేదు, అదొక శక్తి అంటారు కదా.
ఏం లేదు భగవంతుడికి అదే అదే అందుకనే కదా. అదే ఇప్పుడు ఆ శక్తి లోపలుండి మన శ్వాస తీస్తోంది, వదులుతోంది.
ఆ, ఆ. ఉమ్.
ఆ ప్రక్రియ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు?
ఉమ్.
నేను. ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు, నా దగ్గరకు వస్తే నేను. దాన్ని మనం అంతవరకే అర్థం చేసుకున్నాం.
ఉమ్, ఉమ్.
ఎవరండి మీరంటే నేను అంటున్నాం, నేను వరకే అర్థం చేసుకున్నాం.
<chuckles>
కానీ అసలు నేను ఎవరు? పురుష. ఆయన జీవుడు అంటారు.
ఓకే.
మనం మన కొంతవరకు తెలిసిన వాడికి జీవుడు అంటారు. మనమే అంటున్నాం కదా అన్ని సర్వజీవులని. జీవుల వరకు తెలుసుకోగలిగాం, ఈ జీవుడే పురుషుడు.
ఉమ్.
మరి ఇది ఎలా అండి పురుషుడని?
ఉమ్.
అందుకని ఇది ఉపదేశ విద్య అన్నారు.
ఓకే.
కనీసం ఇప్పుడు మీ ఐదుగురికి, మీ నలుగురికి నేను ఉపదేశం చేస్తే నా శిష్యులు నా ద్వారా నాకు నన్ను అభిమానించేవాళ్ళు, నా ఇంటర్వ్యూస్ చూసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఉపదేశమే.
వాళ్ళు రేపొద్దు నుంచి ఇదే పురుష సూక్తాన్ని చదివితే వాళ్ళకి విశేషంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు అర్థం కానిది రేపటి నుంచి, ఎందుకంటే భగవద్ అనుగ్రహం వస్తుంది. ఇప్పుడు వాళ్ళ అనుగ్రహం వచ్చింది కాబట్టే మనం దీన్ని చెప్పగలుగుతున్నాం.
ఇప్పుడు మీరన్నట్టుగా పురుష సూక్తం రెండు పాదాలు అన్నారు కదా, ఫస్ట్ ఒక పాదం చదివితే ఎందుకు మొత్తం ఎందుకని
ఒక పాదమే, ఒక పాదం ఒక పాదం పురుష సూక్తం చాలు. మొత్తం అవసరం లేదని కాదు, వాళ్ళు చదవగలిగితే చదవచ్చు, నేను ఇంకా షార్ట్ కట్ చేసి చెప్తున్నా, సులభంగా అర్థం చేసుకోవడానికి నాలుగు వాక్యాలతో భగవత్ సాక్షాత్కారం అయిపోతుంది.
చదవగలిగితే చదవచ్చు. ఎన్నిసార్లు సులభంగా ఉండే ఎన్నిసార్లు చదవచ్చు అంటారు?
మన మనస్సులో మననం అంతే.
ఓహో,
ఎప్పుడు సూర్యుడు కనపడ్డప్పుడు, ఎప్పుడు చంద్రుడు కనపడ్డప్పుడు, ఎప్పుడు రెస్ట్ పీరియడ్ ఉన్నప్పుడు, ఎప్పుడైనా భావించవచ్చు ఈ పదాలని. అందులో సహస్ర ఒక్కటి తెలుసుకుంటే చాలు. ఏంటంటే ఆ రహస్యం అంటే, ఏదైతే శ్వాస మనకి లోపలికి వెళ్తోందో సో హం అని గుర్తించారు ఋషులు, యోగులు. ఈ రోజునున్న క్రియాయోగులు కానీ, ఏ యోగ మార్గంలో ఉన్నవాళ్ళైనా, ధ్యాన మార్గంలో ఉన్నవాళ్ళైనా వాళ్ళ వాళ్ళ సాధనని బట్టి వాళ్ళు ఈ శ్వాసని సోహం అని సకారంతో శ్వాస తీసుకోవడం జరుగుతోంది, హకారంతో వదలడం జరుగుతోంది. దీన్నే వేదం ఏమంది? పురుష సూక్తం, స్త్రీ సూక్తం అని. అది దాని రహస్యం.
ఓకే ఓకే.
మీరు అబ్జర్వ్ చేస్తే మీకే ఆ శబ్దం అనిపిస్తుంది, భగవద్ సాక్షాత్కారం కలిగినట్లే.
Okay okay.
అందుకని దీంట్లో ఏమేం పదాలు ఉన్నాయి, దీన్ని ఏ రకంగా మనం దీక్షగా తీసుకోవాలి. స సోహం హంస అంటారు దీన్నే, హంస హంస జపం అంటారు, అజపా గాయత్రి అంటారు దీన్నే, సోహంని. మొదట మీరు మీరు అనాలి.
ఎందుకని ఇన్ని రకాలుగా అంటారు?
ఇప్పుడు మీరు ఆ శబ్దం వినాలంటే మీరు కొంత అదే శబ్దంతో సాధన చేయాలి. అంటే మీరు శ్వాస తీసుకునేటప్పుడు సో అంటూ తీసుకోవాలి, వదిలేటప్పుడు హమ్ అంటూ వదలాలి.
అంటే సాధారణంగా మనం ఏ శబ్దం అయితే ఎక్కువసేపు వింటామో, స్మరిస్తామో అది ఆటోమేటిక్ గా వినిపిస్తుంది కదా.
అది ఆటోమేటిక్గా అదే. అసలు యాక్చువల్గా దాని రిధం అదే, దాన్ని రిధం అంటారు లోపల, ఒరిజినల్ రిధం అదే. అదే ఋషులు కనుక్కున్నారు, ఆనందం పొందారు. ఆ తర్వాత భగవంతుని ఆజ్ఞానుసారంగా ఈ జ్ఞానాన్ని ఇతరులకు పనిచేయ ప్రయత్నం చేశారు.
ఓకే.
ఏ ఏ రకంగా వాళ్ళు ఆ జ్ఞానాన్ని పొందితే ఆ రకంగా అందరికీ పనిచేశారు.
నార్మల్గా అంటే ధ్యాన స్థితిలో కూర్చొని కూడా ఇది మీరు చెప్పిన ఈ విధానం చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. శ్వాసను ముందు మనం అంటే కొంత కొంతకాలానికి మీకు అది, మీరు ఇలా కామ్గా కూర్చున్నప్పుడు అది ఆటోమేటిక్గా అంటుంది మీకు సో అని తీసుకోవడం జరుగుతూ ఉంటుంది, హమ్ అని వినపడడం జరుగుతుంది. అది మీరు అర్ధరాత్రి పన్నెండు తర్వాత తురియ సంధ్యా సమయంలో యోగులు మహానుభావులు ఈ షణ్ముఖి ముద్రలో కనీసం చెవులని ఈ టిప్స్ని మూసేసిన ఆ శ్వాసను గమనిస్తే మీకు ఈరోజు అంటే ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో ఆ స్థితి వచ్చేస్తుంది.
అంటే అంత జిజ్ఞాస ఆ వ్యక్తికి ఉండాలి. వాడు ఎప్పటి నుంచో కొంత ఏదో ఒక రకమైన సాధన చేస్తూ ఉండాలి, అంతే కదా.
అంతే
భగవంతుడు కావాలని చాలామందికి కోరిక ఉంది.
ఉంటుంది.
వాళ్ళు ఈరోజు ఈరోజు పట్టుదల పడితే ప్రతి సాధ్యమే.
కానీ అంటే భగవంతుడి సాక్షాత్కారము ఇవన్నీ నిజంగా ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
ఇప్పుడు సైంటిఫికల్గా ఈ ఇంటర్వ్యూలోనే చెప్తాం కదా అన్ని విషయాలు. అందుకని ఇక్కడ ఏముంది పదాలు? సోహం హంస సా హ స, మూడు మూడు అయితే పదాలు అయితే వచ్చాయి కదా.
అవును.
ఒక మొదటి దాంట్లో సా ఉంది, సోహం అన్నాం, హంస అన్నాం. ఈ సోహమే హంస అన్నాం. అదే సా హ స. కానీ ఈ పలకాలంటే మీకు ఒక శక్తి కావాలి. ఇప్పుడు నేను పలుకుతున్నానంటే నాలో ఒక శక్తి ప్రమేయం ఉండబట్టే ప్రాణశక్తి, దాన్ని అగ్ని అన్నారు. ఇప్పుడు బయట మనం పదార్థం ఏదైనా మనం స్వీకరించాలంటే పచ్చిగా ఉన్నదానికన్నా, రా మెటీరియల్గా ఉన్నదానికన్నా దాన్ని మనం ఉడికించి ఎలా అయితే తీసుకుంటున్నామో, ఒకప్పుడు కట్టెలు, ఇప్పుడేమో గ్యాస్ ద్వారా, ఇంకో హీటర్ ద్వారా, అలా ఈ అగ్ని లేకపోతే మీకు ఏ పని జరగదు.
ఉడికించి
అందుకని ఈ అగ్నినే వేదంలో అగ్నిమీళే పురోహితం అని మొట్టమొదటి ఋగ్వేదం. నువ్వెవరో దేవత అనుకుంటున్నావు, అగ్నే, అగ్ని మీళే పురోహితం అంటే నిన్ను ముందుండి నడిపించేటువంటి దేవతాశక్తి, నీ జీవితాన్ని మొత్తాన్ని కూడా నడిపిస్తున్నటువంటి శక్తి ఎవరో అగ్ని. అగ్నిముఖాహవై దేవ, దేవతలందరూ కూడా అగ్నిముఖంగా ఉన్నారు. అందుకని అగ్నే భగవంతుడు అంటే ప్రాణాగ్ని. మనం మన లోపల వచ్చేటప్పటికల్లా ప్రాణాగ్ని అవుతుంది, బహిర్గతంగా అగ్ని.
ఓకే.
ఆ అగ్ని ఏం చేస్తుంది? సూర్యుడిలో కూడా అగ్ని ఉంది.
అవును.
అగ్నికి లక్షణాలు ఉంటాయి. ఊర్ధ్వముఖంగా అగ్ని ఎప్పుడు కూడా పైకే, మంటలు పైకి వస్తుంటాయి కదా.
అవును.
ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయడం, ఉత్సాహంగా ఉండడం, వేడిని పుట్టించడం, ఇటువంటివన్నీ కూడా అగ్ని యొక్క లక్షణాలు. అంటే మనలో ప్రాణాగ్ని, మనలో ఉన్నది ప్రాణాగ్ని. ఈ ప్రాణం యొక్క లక్షణాలే అవన్నీ.
మనలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
మనలో ప్రాణం, మన మన అగ్నిగా ఇప్పుడు ఊర్ధ్వముఖంగా అంటే మన ప్రాణం ఎప్పుడు కూడా ఇప్పుడు ఇలా సో అని తీసుకుంటున్నాం కదా, తీసుకున్న తర్వాత మళ్ళీ బయటికి రావాలి కదా.
అవును. అవును.
బయటికి వచ్చేటప్పుడు అది ఊర్ధ్వముఖంగా వస్తుంది కదా, అధోముఖంగా వెళ్తోంది, మళ్ళీ తిరిగి రావడం ఊర్ధ్వముఖంగా వస్తుంది.
అవును.
మరి ఇప్పుడు ఒక ప్రెషర్ లేకపోతే పైకి ఎలా వస్తుంది? మన లోపల ఉన్న వాయువు బయటికి రావాలి అంటే లోపల ప్రెషర్ ఉండాలి ఆ చేస్తున్నది ఎవరు?
ఉండాలి.
పురుషుడు. దానికి శాస్త్రం ప్రామాణికంగా పురుషుడు అని పేరు పెట్టింది. అందుకని ఆయన్ని స్తుతిస్తూ మాట్లాడినవే పురుష సూక్తం.
అంటే ఇక్కడ పురుషుడు అనేది జెండర్ కాదు,
జెండర్ కాదు, జీవుడు అనుకోండి. అంటే మనం దాన్ని మనం అర్థం చేసుకోవడానికి జీవుడు, సామాన్య భాషలో.
జీవుడు.
మనం ఒక వేద ప్రామాణికంగా భగవంతు కైంకర్యం చేయాలి, భగవంతుడిని స్తుతించాలి అనుకున్నప్పుడు పురుషుడు అవుతుంది.
ఓకే. అంటే ప్రాణంతో ఉన్న శక్తి ఏదో ఉంది, అది మాత్రం వాస్తవం.
ఉంది, ఒక శక్తి, ఒక అవ్యయమైనటువంటి శక్తి ఉంది లోపల, అన్నోన్ పవర్ అంటారు ఇంగ్లీష్లో.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ఈ ఈ ఉపదేశం కనుక ఈ విద్యని విద్య ప్రకారం ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరికి జిజ్ఞాస ఉన్న వాళ్ళంతా ఈ విద్యని గ్రహించవచ్చు. అంటే ఇది స హ స రా ఏమైపోయింది మొత్తం రాస్తే సహస్ర. ఇది అసలైన మన భగవంతుడిని ప్రార్థన చేస్తున్న అష్టోత్తరం కానీ సహస్రం కానీ దానికి మూలం ఇది.
ఓకే. ఓకే.
సహస్ర అనేది అర్థమే తెలియకుండా మనం ఇంతకాలం పూజలు పునస్కారాలు చేస్తున్నాము అని అర్థం. అంటే అర్థం లేదు, ఎందుకు చేస్తున్నామో అవసరాల కోసం.
అజ్ఞానంతో.
ఏమంటే అవసరాలు అంటాం.
అంతే.
పోనీ చాలామంది అవసరాలు లేని వాళ్ళు, మరి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ అంతా ఉంది, అంతా కోటీశ్వర్లే కదా, అవసరాలు తీరిన వాళ్ళే కదా. ప్రపంచంలో అవసరాలు తీరిన వాళ్ళు మరి వెస్ట్రన్ కంట్రీస్ అన్నాం, అభివృద్ధి చెందిన దేశాలు అన్నాం, ధనవంత దేశాలు అన్నాం.
హ్మ్.
మరి వీళ్ళందరూ ధనవంతులుగా ఉన్నారుగా. మరి వీళ్ళందరికీ జిజ్ఞాస భగవంతుని తెలుసుకోవాలని ఉండాలి కదా.
అవును.
అందుకని ఇది మన మూలంలో సంస్కృతంలో ఈ అక్షరాల్లో అది సామాన్య అక్షరాలు. ఇప్పుడు మళ్ళీ సా హ స రా సామాన్య అక్షరాలే.
హ్మ్. అవును.
అందుకని నాలుగు నాలుగు పదాలు మీకు తెలిస్తే మీ మోక్షమే.
హ్మ్.
అప్పుడు మీరు ఏ పేరుతోటి వెయ్యి చదవక్కర్లే నామాలు. మనం సహస్రం అంటే అనుకుంటున్నాం, వెయ్యి నామాలు చదవాలనేమో అనుకుంటున్నాం.
వేయినామ. హ్మ్. హ్మ్.
ఆ సహస్రం అర్థం తెలుసుకుంటే చాలు. ఇది సహస్ర శీర్ష పురుష, పురుష అని చెప్పాం, పురుషుని అర్థం. శీర్ష అంటే శీర్షం, ఊర్ధ్వముఖం అధశాఖ అని భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు.
ఓహోహోహో!
మీరు చూస్తున్న దానికి ఈ భగవత్ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. హ్మ్.
ఊర్ధ్వం నుంచి వస్తుంది, కిందంతా శాఖలుగా ఉంది.
హ్మ్.
మీరేమో డిఫరెన్స్గా చూస్తున్నారు అందరినీ, కానీ అసలు మూలం పైన ఉంది.
హ్మ్.
మనం మన దేహంలోనే మన దేహంలోనే అనేకంగా అనేక విభాగాలుగా కోటాను కోట్లుగా ముప్పై మూడు కోట్లుగా ఉన్నటువంటివి ఈ దేవతలు ఎక్కడున్నారండి?
హ్మ్. హ్మ్.
మన వెన్నుపూస ఆనుకునే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు మన దేహంలో.
ఓహోహో!
అంటే అణువులు ముప్పై మూడు కోట్ ట్రిలియన్స్ ఆఫ్ యాటమ్స్ అన్నారు సైంటిఫిక్గా, అంతే కదా.
హుహు. హ్మ్.
మన దేహంలో ట్రిలియన్స్ ఆఫ్ యాటమ్స్ ఉన్నాయి, ఉన్నాయా లేవు? అలా ఏంటవి అంటే ఇది ఇది కార్తీక మాసం కాబట్టి మనం ఆ విషయాన్ని తెలుసుకోవడానికి చాలా సులభం, మనస్సు అంగీకరిస్తుంది.
హ్మ్.
ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్ట వసువులు, ఇద్దరు అశ్విని దేవతలు.
హ్మ్.
ఈ ఈ దేవతలకే డాక్టర్లు వాళ్ళు. మనకి మామూలుగా ఎలా ఉందో వైద్యం మనకు మనకు ఎలా ఉందో దేవతలకు కూడా వాళ్ళ పై అంతస్తులో ఇద్దరు ఉన్నారు.
హుహుహు.
వాళ్ళని ముప్పై మూడు ముప్పై రెండు అంటారు. ఈ కింది వాళ్ళంతా ముప్పై ఒకటి వరకు.
ఓ.
ఈ ఎనిమిది పదకొండు పన్నెండు ఇది తెలిస్తే మీరు భగవంతుడిని ప్రార్థించినట్లేగా, సర్వదేవతల్ని ప్రార్థించినట్లే కదా. అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అశ్విని దేవతలు.
హ్మ్. హ్మ్.
ఆ అశ్విని దేవతలే మనకి పగలు రాత్రిని కలిగిస్తున్నారు.
అవును.
ఈ సృష్టి మొత్తానికి పగలు రాత్రి ఎలా జరుగుతోందో మీరు ఒక ఇరవై నాలుగు గంటల్లో మీరు అబ్జర్వ్ చేయగలిగితే మీకు జ్ఞానం వస్తుంది.
హ్మ్.
ఒక మూడు వందల అరవై రోజులు ఈ ఉపదేశ మార్గంలో ఈ రకంగా మనం మన మన వృత్తి ఏదో ఎనిమిది గంటల పాటు మన ధర్మాన్ని మనం నిర్వర్తించుకుంటూ కూడా ఇలా ఈ ఈ కార్తీక మాసం కానీ, మార్గశిర మాసం కానీ, పుష్యమాసం కానీ ఈ రాత్రి సమయం ఎందుకు ఎక్కువ ఉంది, రాత్రులుగానే ఎందుకు వస్తున్నాయి, వసంత నవరాత్రులు, దసరా నవరాత్రులు, గణపతి నవరాత్రులు ఎందుకు వస్తున్నాయి? భగవంతుడు ఏం చెప్తున్నాడు? నువ్వు పగలు శ్రమ పడక్కర్లేదా నా గురించి, నువ్వు రాత్రి నిన్ను నువ్వు తెలుసుకో. మరి సమయం ఎక్కువ ఉంది కదా, నీవు నీ మామూలు సమయాన్ని నువ్వు పడుకోవడానికి ఎంత ఇస్తావో అంత ఇచ్చాక నన్ను గ్రహించడానికి ప్రయత్నం చేయి చాలంతే. నీ ఏ శ్రమ పడక్కర్లే, నువ్వు ఎలా కూర్చున్నావు అలా రిలాక్స్గానే కూర్చో నీ వయసుని బట్టి. అందుకని మనకి అరవై దాటిన తర్వాత అసలైతే అద్భుతమైన జీవితం, నూట ఇరవై సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు భగవంతుడు. ఒక అరవై సంవత్సరాలు మన కర్మని అనుభవించమన్నాడు, షష్ఠి పూర్తి అన్నాడు. అరవై సంవత్సరాల తర్వాత నువ్వు హాయిగా నువ్వు రెస్ట్ తీసుకోవాల్సింది. నువ్వు లేని ప్రారంధాలన్నీ ఉన్నాయనుకోని నువ్వు భావిస్తున్నావు, తగ్గించుకో. అసలు మొత్తం మానేయమని నేను ఎక్కడికో పోమని ఏం చెప్పలేదు. నువ్వు ఎక్కడున్నావు అక్కడ ఉన్నావు, నీ డ్యూటీ అయితే అయిపోయింది కదా. మనైతే ఆఫీస్లో అయితే ఉండలేరు కదా అరవై తర్వాత. మరి ఎనిమిది గంటల పాటు పన్నెండు గంటల పాటు ఏం చేస్తున్నట్టు తర్వాత ఒక్క గంట రెండు గంటలు భగవంతుడి గురించి ఇలా ఎవరి గురించి?
హ్మ్.
భగవంతుడు అంటే నీ శ్వాసనే. నీ శ్వాసను నువ్వు గమనిస్తూ ఏనో ఏదో స్తోత్రాన్నో అష్టోత్తరాన్నో సహస్రాన్నో చదువుకోవడానికి ప్రయత్నం చేస్తే
హ్మ్. హ్మ్.
మొత్తం కూడా చదవక్కర్లేదు అన్నా కదా.
అవును.
సహస్రాముట్టుగా లలితా సహస్రనామావళి, అమ్మవారి శ్రీమాత శ్రీ మహారాజు అంటే ఈ సహస్రం యొక్క అర్థాన్ని ఈ రోజు నేను తెలుసుకోగలిగాను అంటే అమ్మవారు సంతోషించదా? అందుకని భగవంతుణ్ణి ఆశ్రయించడం అన్నంత సులభం ప్రపంచంలో ఇంకోటి లేదు.
హ్మ్.
మనకి మనమే రిచువలిస్టిక్గా ధనానికి ముడిపెట్టి, వస్తువులకి పదార్థాలకి ముడిపెట్టి భగవంతుని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందుకని సహస్ర శీర్ష పురుష సహస్రపాత్, తర్వాత హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం. హిరణ్యవర్ణాం అనుకోండి చాలు, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం. రెండో పాదం అయితే చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అలా ఒక్క రుక్కుని ఈ పురుష సూక్తంలో, ఒక్క రుక్కుని స్త్రీ సూక్తంలో ఎవరి ద్వారానైనా, ఇప్పుడు అన్నీ యూట్యూబ్లోనే ఉన్నాయి, మీకు ఇది కావాలి అంటే మంచి వాయిస్ తోటి ఎవరితోటైనా వస్తుంది, వినొచ్చు, ఆనందించవచ్చు.
అవును. హ్మ్.
అని రాత్రి పడుకోబోయేటప్పుడు వినండి.
హ్మ్.
మీరు అడిగారు ఏంటి ఎంత చేయాలి దీన్ని, ఏం చేయక్కర్లేదు.
అవును.
రాత్రి పడుకోబోయేటప్పుడు దీన్ని అప్పుడు మీరు పదిహేను నిమిషాల్లో హాఫ్ అన్ అవరో మీ సమయం ఎంత ఉందో అంత సమయాన్ని మీరు కొద్దిగా ఉచ్చరిస్తూ అది వింటూ అదే స్వరాన్ని, ఎందుకంటే ఇది వేద రుక్కులు కాబట్టి మీ మీ ఇష్టం. భగవంతుడు ఏమండు, మొదటి మొదట్లో నాకు ఇలా అర్థం కాలేదండి, పొడి పొడి అక్షరాలే చదువుతా అంటే కూడా ఆయన ఏమి అనుకోడు. సహస్ర శీర్ష పురుష సహస్ర పాతని మీరు అలా చదువుకున్నా వచ్చేదాకా
అంటే వచ్చేదాకా విడదీసి చదివినా పర్లేదు. హ్మ్. హ్మ్.
అలా
వయసుతో సంబంధం ఉందా? ఇది ఎవరైనా చదువుకోవచ్చు అంటారా?
ఎవరైనా అసలు ఇంకా పురుషుడు అన్నాం కదా, జీవులు సర్వజీవులు, జీవుడే పురుషుడు మన లోపల.
హ్మ్. హ్మ్.
మన ప్రాణాన్ని, ప్రాణమయ కోశాన్ని నడిపిస్తున్నవాడు ఎవరు? ఐదు కోశాలు ఉన్నాయి, అందులో ప్రాణమయ కోశమే ప్రధానమైంది. దీన్ని ఈ విధంగా మనం భగవత్ సాక్షాత్కారాన్ని అంటే భగవత్ అనుభూతిని, మొట్టమొదటి ఏంటంటే సాక్షాత్కారం అంటే భగవంతుడు ఆనంద స్వరూపుడు, మనకు ఒక రకమైన ఆనందం వస్తుంది.
హ్మ్.
కానీ మనం ఏంటంటే సంసార జీవితంలో ఏదో తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, క్షణికమైన ఆనందాల కోసమే మన జీవితాన్ని వృధా చేసుకుంటాం. ఇది శాశ్వతమైన ఆనందం. ఒకసారి అంటూ ఆ ఆనందాన్ని రుచి చూశారంటే మీకు ఎప్పటికీ ఉంటుంది. మనం మన ప్రాణం ఉన్నంతకాలం ఆ ప్రాణమే భగవత్ స్వరూపం.
ఓకే.
ఈ విధంగా ఆచరించండి. ఈ ఉపదేశ విద్యని ఒకసారి మనకు అందించినటువంటి ఎక్కిరాల కృష్ణమాచార్య గారికి, జగద్గురువులకి, ఆది శంకరాచార్యులకి, బాబాజీకి మనం ప్రణామం చేసుకుంటూ మీరు ప్రతి వాళ్ళు నా ద్వారా ఈ ఉపదేశాన్ని స్వీకరించవచ్చు. అంటే ఇదేంటి, సహస్రం అంటే ఏంటో అర్థం చెప్పాం. అంటే మనం ఏ పూజ చేస్తున్నా అష్టోత్తరం, సహస్రం, అష్టోత్తరం అందరికీ తెలిసిందే కాబట్టి, అందుకని విశేషంగా చేసే పూజలన్నీ సహస్రంతో చేస్తారు కాబట్టి, పురుష సూక్తంతో చేస్తారు కాబట్టి ఇంకా విశేషంగా దాని అంతరార్థం ఇది, అర్థం ఇది.
సంతోషం అండి. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.